Hi hello friends, this is Dinesh once again welcome back to our search channel. Friends, వాట్సాప్కి రీసెంట్గా కొత్త అప్డేట్ రావడం అయితే జరిగింది. అదే privacy policy terms and conditions. ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఫిబ్రవరి సెవెన్ లోపు యాక్సెప్ట్ చేయకపోతే ఫిబ్రవరి ఎయిట్ నుంచి వాట్సాప్ అనేది పర్మనెంట్గా డిలీట్ చేస్తారు అనేసి టర్మ్స్ అండ్ కండిషన్స్లో అయితే వీళ్ళు ఇచ్చారు. సో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే నా వీడియో పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు వీడియో అయితే అర్థమవుతుంది. Okay friends, let us continue our video.
Friends, ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వెంటనే మీరు చూడగలరు. అలాగే మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
So WhatsApp terms and conditions అయితే చేంజ్ అయ్యాయి రీసెంట్గా. WhatsApp terms and conditions మీకు అందరికీ కూడా వచ్చి ఉంటుంది ఇలా పాపప్ ద్వారా మీ వాట్సాప్లో. సో యాక్సెస్ చేయాలా లేదా వద్దా అనే సందేహం మీ అందరికీ వచ్చి ఉంటుంది. ఇది కూడా ఫిబ్రవరి ఎయిట్ లోపు చేయకపోతే మీ వాట్సాప్ అకౌంట్ అనేది పర్మనెంట్గా అయితే డిలీట్ అయితే అయిపోతుంది. మెయిన్గా ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే, మన వాట్సాప్లో ఉన్న డేటా లేదా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక నుంచి ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ అయితే పర్మిషన్ అయితే యూజ్ చేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ యూజ్ చేస్తున్న డేటా లేదా వాడుతున్న ఇన్ఫర్మేషన్కి మనం లీగల్గా వాట్సాప్కి అయితే లైసెన్స్ అయితే ఇస్తున్నాము. అంటే ఇందులో ఈ లైసెన్స్కి కొన్ని లిమిటేషన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే, మన ప్రొఫైల్ పిక్చర్ యాక్సెస్ యాక్సెస్ అయితే ఉంటుంది, మన స్టేటస్ అయితే యాక్సెస్ అయితే ఉంటుంది, ఏదైనా మెసేజెస్ పంపినప్పుడు డెలివరీ కాకపోతే ఆ మెసేజ్ యాక్సెస్ చేయడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా దీనికంటే ఎక్కువ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ తీసుకుంటే అది లీగల్గా అయితే క్రైమ్. సో ఫ్రెండ్స్, ఇది వాట్సాప్కి సంబంధించిన అప్డేట్. సో ఇలా మీరు వాట్సాప్ టర్మ్స్ అండ్ కండిషన్స్కి అయితే అగ్రి చేయాల్సి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thanks for watching.